దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. సెప్టెంబర్ పదిహేడు ఈరోజు వాక్య భాగము. అప్పుడు మోషే, ప్రభువా, నేను మాట నేర్పర్ని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యం గలవాడినని యెహోవాతో చెప్పగా, యెహోవా మానవునకు నోరిచ్చినవాడు ఎవడు? యెహోవానైనా నేనే గదా. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడై ఉండి నీవు ఏమి పలకవలసినది నీకు బోధించెదనని అతనితో చెప్పెను. నిర్గమకాండము నాలుగవ అధ్యాయము పది పదకొండు పన్నెండు వచనములు. దేవుడు నన్ను ఏర్పరచుకొనుట నాకెంతో ఆశ్చర్యముగాను ఘనమైనదిగాను తోచున్నందున నా సొంత అనుభవమును చెప్పగోరుచున్నాను. ప్రభువు వారిని పిలిచినప్పుడు ఎవరైనా వినుటలో తప్పిపోదురేమో అని మనతో మాట్లాడుటకు ప్రభువు ఎట్టి సాధారణ పద్ధతులను ఉపయోగించునో వారు కూడా గుర్తించునట్లు నా సాక్ష్యము చెప్పగోరుచున్నాను. పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరములో కెనడా దేశమందలి విన్నీపెగ్ పట్టణమందు క్రీస్తు ప్రభువును అంగీకరించిన తర్వాత కొంతకాలమునకు ఒక ఆదివారము ఉదయమున ఆరాధనకు వెళ్ళి తిని. కూటము ముగిసిన తర్వాత నేను బయట నిలువబడి ఉండగా ఒక సహోదరుడు వచ్చి నాతో కరచలనము చేసెను. బలమైన అతని చేతి పట్టు నేను ఇంకను సృష్టించగలను. అట్లు కరచలనము చేయుచు, బ్రదర్, ఇండియాకు వెళ్ళి ఎందుకు సువార్త ప్రకటించకూడదు అనిను. బ్రదర్, నేను ఒక ఇంజనీర్ను, ఇన్ని ఏండ్లు ఇంజనీరింగ్ చదివి తిని, అంతేగాక నేను నత్తివాడను. కొద్దిమంది ఎదుట కూడా నిలవబట్టకు నాకు ధైర్యము లేదు. వారిని చూచినప్పుడు నా కాళ్ళు వణుకును. ఇటువంటి నత్తి కలిగిన ధైర్యం లేని వ్యక్తి ఏ రీతిగా బోధకుడు కాగలడు అని నేనంటిని. అతడు ఇంకేమీయూ చెప్పలేదు. అయినను రెండు సంవత్సరముల వరకు ఆ మాటలు నాకు తిరిగి తిరిగి జ్ఞాపకమునకు వచ్చుచుండెను.
అతడు ఇంకనూ నా చేతిని పట్టుకుని, నీవెందుకు వెళ్ళకూడదు, నీవెందుకు వెళ్ళకూడదు అని అడిగిన మాటలు నా హృదయములో మ్రోగుచుండెను. నేను ప్రభువుతో, ప్రభువా, నా డబ్బంతటినీ నీకిచ్చి వేసేదను, అనగా ఆ డబ్బుతో ఎంతోమంది బోధకులను జీతమిచ్చి పంపగలను, దయచేసి నన్ను మాత్రం వెళ్ళమని చెప్పవద్దు, నన్ను బోధకునిగా చేయవద్దు అని చెప్పి తిని. అయితే దేవుడు, నీ డబ్బు నాకు అక్కర్లేదు, నీవే నాకు కావాలి అనెను. రెండు సంవత్సరాల పాటు ఇవే మాటలు తిరిగి తిరిగి నా యొద్దకు వచ్చెను. మనలను ఆయన ఎందుకు ఈ రీతిగా ఏర్పరచుకున్నాడన్నది ఒక మర్మమే. ఎందువలననగా ఆయనకు మన మీద హక్కు గలదు. ఆయన నా సృష్టికర్త, శక్తిమంతుడైన దేవుడు గనుక ఈ విషయము ఆయన ఎరుగును. ఎప్పుడైతే మనము ఆయనకు లోబడి విధేయులమై ఆయన్ను వెంబడించుదుమో అప్పుడు మనలోను మన ద్వారాను పనిచేయుచున్న ఆయన శక్తిని మరింత చక్కగాను సంపూర్ణముగాను తెలుసుకొందుము. Praise the lord.